హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ రోజు కథ my dear Satyabhama episode number 21. Bhargavi తనకేం సహాయం అవసరం లేదని అంటుంటే నో నెవర్ అన్నట్టు తల అడ్డంగా ఊపిన అభినవ్ వంక చూస్తూ, మీరు కుకింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారు అంతేగా అంది. అవునని బుద్ధిగా తలూపాడు అభినవ్. ఓకే అయితే ఫస్ట్ నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఏ పనినైనా కొత్తగా నేర్చుకోవాలంటే ముందు దానిని బాగా గమనించాలి. ఆ పని మీద కనీస అవగాహన వస్తే అప్పుడు స్టార్ట్ చేయొచ్చు అని చెప్పింది భార్గవి. అభినవ్ అంత చిన్న వయసులోనే బిజినెస్ వరల్డ్లో నిలదొక్కుకొని టాప్ పొజిషన్లో ఉన్నాడని, ఇటువంటి విషయాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదని భార్గవి తాత్కాలికంగా మర్చిపోయింది. తన గెలుపు సూత్రాలను భార్గవి తనకే కొత్తగా చెప్తుంటే కొట్టి పడేయకుండా టీచర్ ముందు నిల్చున్న స్టూడెంట్లా బుద్ధిగా అలాగేనని తలాడించాడు. భార్గవి అభినవ్ కోసం ప్లేట్ తీసుకురాబోతుంటే వద్దని కిచెన్ ప్లాట్ఫామ్ పై చొరవగా కూర్చోవడం చూసి భార్గవి ఆశ్చర్యపోయింది. పనాపేసి మరీ తనని చూస్తున్న భార్గవిని చూసి ఏంటన్నట్టు కనుబొమ్మలు ఎగరేశాడు అభినవ్. మీకు నిజంగానే ఇబ్బంది లేదు కదా? అనుమానం ఆపుకోలేక అడిగేసింది భార్గవి. ఇబ్బందేమీ లేదులే, కాని నువ్వెక్కువగా థింక్ చేయకు ఆర్టిస్ట్ అన్నాడు నవ్వుతూ. ప్రశాంతమైన అభినవ్ మొహాన్ని చూసి నిజమే చెప్తున్నాడని నమ్మకం కలగగా ఇంకేం ఆలోచించకుండా చపాతీలు రెడీ చేయసాగింది భార్గవి. అతను కూడా సిన్సియర్గా వింటూ మధ్య మధ్యలో డౌట్స్ అడుగుతుంటే భార్గవి ఓపికగా ఆన్సర్ ఇస్తూనే శ్రద్ధగా పనిచేస్తుండడం గమనిస్తున్నాడు. అతనికి ఇదంతా కొత్తగా అనిపిస్తుంది. భార్గవితో టైం స్పెండ్ చేయడం చాలా సరదాగా కూడా ఉండడంతో ఏదో ఒకటి మాట్లాడిస్తూనే ఉన్నాడు. అభినవ్తో కబుర్లు చెప్తూ చకాచకా వంట పూర్తి చేసేసింది భార్గవి. ఆమె ఇంట్లో డైనింగ్ టేబుల్ లేకపోవడంతో సోఫా ముందు టీపై మీద అన్ని సర్దింది. అభినవ్ చేతులు కడుక్కొని వచ్చి సోఫాలో కూర్చొని భార్గవి ఇచ్చిన ప్లేట్ అందుకున్నాడు. మొదటి ముద్దలోనే కమ్మదనాన్ని గుర్తించాడు.
అమ్మ చేతి వంట తప్ప మరేదీ ఇష్టపడని అభినవ్కు ఆ రుచి ఆశ్చర్యాన్ని కలిగించింది. హడావిడిగానే అయినా రుచిగా తయారు చేసిన భార్గవి వంక మెచ్చుకోలుగా చూస్తూ, చాలా బాగుంది భార్గవి, అచ్చు అమ్మ చేతి రుచిలాగానే ఉంది అని కాంప్లిమెంట్ ఇచ్చాడు. అతను ఎలా రిసీవ్ చేసుకుంటాడా అని కాస్త టెన్షన్ గాను మరి కాస్త క్యూరియాసిటీగాను కళ్ళు విప్పారి చూస్తున్న భార్గవి అతను అలా మెచ్చుకోవడంతో చాలా సంతోషపడింది. అభినవ్ మెచ్చుకుంటుంటే తనకెందుకు అంత సంతోషం కలుగుతుందో అర్థం కాలేదు భార్గవికి. అయినా విషయాన్ని పెద్దగా పట్టించుకోకుండా చిన్న నవ్వు నవ్వి thanks చెప్పింది. తనతో పాటుగా తినమని అభినవ్ పట్టుపడుతుంటే అతనితో కలిసి తినడానికి తటపటాయించింది. కానీ అభినవ్ కమాండింగ్ గా చెప్పేసరికి తినక తప్పలేదు భార్గవికి. ఇద్దరు తినడం పూర్తయ్యేసరికి వైష్ణవి భార్గవికి కాల్ చేసి తాను ఇంటికి వచ్చేశానని చెప్పింది. భార్గవి మాటల్లో తల్లి వచ్చేసిన విషయం అర్థమైనా అభినవ్ మౌనంగా తన కోట అందుకున్నాడు. వెంటనే భార్గవి కిచెన్లోకి వెళ్లి ఒక బాక్స్తో తిరిగొచ్చింది. బాక్స్ అభినవ్కి అందిస్తుంటే ఇదెందుకు అన్నట్టు చూశాడు. అతని చూపులోని భావం అర్థమైనట్టు చిన్నగా నవ్వి, లేట్ నైట్ అయిపోయింది కదా సార్, ఆంటీ అలసిపోయి ఉంటారు, మీరు తినేశారు కాబట్టి తనకు మాత్రమే కుక్ చేసుకోవడానికి బద్దకించేస్తారు ఆంటీ, అందుకే ఇది మీరు ఆంటీకి కంపెనీ ఇస్తే ఖచ్చితంగా తింటారు, ప్లీజ్ కాదనకండి రిక్వెస్టింగ్గా చెప్పింది భార్గవి. అభినవ్ మౌనంగా భార్గవిని చూస్తుండిపోయాడు. అభినవ్ మౌనాన్ని భార్గవి మరోలా అర్థం చేసుకుంది. తన ఆలోచన అతనికి నచ్చలేదేమో అనుకుంటూ, సార్ ప్లీజ్ ఆంటీ కోసం కాదనకండి అంది ఇంకోసారి. అభినవ్ నవ్వుతూ బాక్స్ అందుకొని వెళ్ళడానికి డోర్ వైపు కదలగా బ్యాగ్ తీసుకుని భార్గవి అతని వెనకే నడిచింది. డోర్ దాటాక భార్గవిని చూస్తూ thank you Bhargavi for everything అన్నాడు అభిమానంగా. భార్గవి అభినవ్కి బ్యాగ్ అందించి, thank you ఎందుకు సార్, ఆంటీ కోసం ఆ మాత్రం చేయలేనా, అయినా మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కదా అంది నవ్వుతూ. భార్గవి నార్మల్గానే చెప్పిన మాటలు అభినవ్కి గిలిగింతలు పెట్టినట్టు అవగా భార్గవికి గుడ్ నైట్ చెప్పి కదలనని మొరాయిస్తున్న కాళ్లకు కొత్తగా నడక నేర్పిస్తూ భారమైన మనసుని ఓదార్చడానికి మాటలు వెతుకుతూ నెమ్మదిగా ఇంటికి చేరాడు అభినవ్. కొడుకు కోసం ఆతృతగా ఎదురు చూస్తుంది వైష్ణవి. అభినవ్ నార్మల్గా ఉండడం చూసి అయోమయంలో పడిపోయింది. కన్నా బాగానే ఉన్నావా అని ఎదురెళ్ళి కంగారుగా అడిగింది.
నాకేమైంది మామ్, నువ్వెందుకు అలా టెన్షన్ పడుతున్నావు అని కాస్త అనుమానంగా అడిగాడు అభినవ్. హా, నా టెన్షన్ నీకు అర్థమైతే నాకిన్ని తిప్పలు ఎందుకురా తండ్రి అని మనసులోనే నిట్టూర్చి, అంటే ఫస్ట్ టైం కదా నువ్విలా వేరే వాళ్ళ ఇంట్లో ఉండడం, నీ కోపం కానీ ఆ అమ్మాయి మీద చూపిస్తే అసలే అమాయకురాలు, నీ కోపానికి బెదిరిపోయిందేమో అని కంగారు అని కవర్ చేస్తూ అడిగింది వైష్ణవి. భార్గవి తనని దబాయించడం, కన్విన్స్ చేయడం గుర్తు వచ్చి తెలియకుండానే అందంగా నవ్వాడు అభినవ్. అభినవ్ పెదవులపై చిరునవ్వు చూసి అప్పటిదాకా పడిన టెన్షన్ దూది పింజలా తేలిపోగా ఆశ్చర్యంగా చూసింది వైష్ణవి. అభినవ్ తనలో తానే నవ్వుకుంటూ తల్లి వైపు చూశాడు. విచిత్రంగా ఎక్స్ప్రెషన్ పెట్టి తననే చూస్తున్న వైష్ణవి నుండి తప్పించుకోవడానికి అన్నట్టు, మామ్ భార్గవి నీకోసం డిన్నర్ పంపించింది, తినేదాకా కంపెనీ ఇవ్వమంది అని మాట మార్చేస్తూ కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ వాటర్ గ్లాస్తో వచ్చి చపాతీలు ప్లేట్లో సర్వ్ చేసి తల్లికి అందించాడు. తినకుండా ప్లేట్ పట్టుకొని సంభ్రమాశ్చర్యంగా చూస్తున్న వైష్ణవి ఎదురుగా కూర్చొని ఎందుకు లేటు అన్నట్టు చూశాడు అభినవ్. ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపి మెల్లిగా తింటూ, అవును కన్నా, నీ భార్గవి ఇంట్లో ఎలా ఉంది నీకు? ఫ్రీగా ఉండగలిగావా? బాగానే మాట్లాడిందా లేక ముభావంగా కూర్చుందా? నీ భార్గవి అన్న పదాన్ని కావాలనే పలుకుతూ అడిగింది వైష్ణవి. ఇంకా భార్గవి ప్రశంసలోంచి బయటకు రాని అభినవ్ ఆ విషయాన్ని గమనించలేదు. హా, తను చాలా బాగా మాట్లాడుతుంది మామ్, బట్ మనం ఇంకా కొత్త కదా, అందుకే అంత ఫ్రీగా కలవలేకపోయింది. అయినా భార్గవి నువ్వనుకునేంత అమాయకురాలేమీ కాదులే, నన్నే బెదరకొడుతుంది ఆ అమ్మాయి. ఇంకొన్ని రోజులు ఆగితే నువ్వు కూడా ఒప్పుకుంటావు అని ఒక ఫ్లోలో చెప్పుకుపోతున్న వాడల్లా ఏదో గుర్తొచ్చినట్టు టక్కున ఆగిపోయి తల్లి వంక చూశాడు. భార్గవి చెప్తుంటే కొడుకు ముఖం లో రెపరెపలాడుతున్న సంతోషాన్ని కన్నుల పండుగగా రెప్పవేయకుండా చూస్తున్న వైష్ణవి అభినవ్ మాట ఆపడంతోనే ఏం తెలియనట్టు తలంచుకొని తింటుంది. తానేం చెప్పినా కాని చీమ తలకాయంత విషయాన్ని ఏనుగు చెవులంత సాగదీసే తల్లి ఇవాళ భార్గవి గురించి ఇంతలా మాట్లాడుతుంటే ఏం పట్టనట్టు ఉండడంతో అభినవ్కి ఏదో తేడా కొడుతుంది.
ఏం జరుగుతున్నట్టే ఉంది కానీ అదేంటో తెలియట్లేదు అనుకుంటూ, మామ్, ఎప్పుడూ లేంది ఈరోజు నా బ్యాగ్లోని కీ మిస్ అయిపోయిందేంటి? నీకు కూడా బాగా లేట్ అయింది కదా, ఇంతకీ ఏ టెంపుల్కి మీరు వెళ్ళింది అని అనుమానంగా అడిగాడు. అభినవ్ ఇంతవరకు ఆ విషయం గురించి అడగకపోవడం వల్ల ఇబ్బంది లేదని రిలాక్స్ అయింది. కానీ ఇంతలో సడన్గా అలా అడిగేసరికి ఆ మాట వినగానే తింటున్న వైష్ణవికి పొరమారింది. మామ్ అని కంగారుగా గ్లాస్తో నీళ్లు పట్టించాడు అభినవ్. మంచినీళ్లు తాగుతూ ఎప్పుడూ లేనిది సైలెంట్గా ఉండేసరికి కన్నాకి డౌట్ వచ్చేసినట్టుంది. డౌట్ క్లియర్ చేయకపోతే అసలు విషయం తేలేదాకా కూపి లాగుతూనే ఉంటాడు ఇప్పుడు అని వేగంగా ఆలోచించుకుంది వైష్ణవి. అభినవ్ కళ్ళల్లోకి చూస్తూ అబద్ధం చెప్పలేనని బాగా తెలిసిన ఆమె తల వంచుకొని చపాతీలు తింటున్నట్టుగా కవర్ చేస్తూ భార్గవి చెప్పిన కట్టుకథని అనుమానం రాకుండా చక్కగా నమ్మకం కలిగేలా అభినవ్కు చెప్పింది వైష్ణవి. అభినవ్ అంతా విని ఆలోచనలో పడిపోవడం చూసి ఎక్కువగా ఆలోచిస్తే తన స్టోరీలోని లూప్ హోల్స్ పట్టేస్తాడేమోనని జాగ్రత్త పడుతూ అభినవ్ని డైరెక్ట్ చేయడానికి మాట మార్చింది. ఇన్నాళ్ళకి భార్గవి రూపంలో నాకు ఓ తోడు దొరికింది, అంతేలే, ఏది ఎప్పుడు రాసి పెట్టుంటే అది అప్పుడే దొరుకుతుంది అంది వేదాంత ధోరణితో. తల్లి మాటలకు విచిత్రంగా చూసి, what mom, ఈ రోజెందుకు స్ట్రేంజ్గా మాట్లాడుతున్నావు అని అడిగాడు. ఉన్నమాట అన్నానంతే, నేనెక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నాను. నువ్వింట్లో ఉన్న 4 రోజులు కూడా గుళ్ళకి గోపురాలకి తిరుగుతుంటే నీకు ఇబ్బంది అవుతుందేమోనని ఒకటికి 100 సార్లు ఆలోచించాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ బాధ లేదు, నిన్ను భార్గవి చూసుకుంటుందని నమ్మకం నాకు వచ్చేసింది. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది అంది కావాలని. ఆ మాట వినగానే భార్గవి ఇంట్లోకి వెళ్ళగానే భార్గవి తన చేతిలోని బ్యాగ్ తీసుకోవడం, తన మనుషుల అన్ని చొరవగా అందించడం గుర్తుకొచ్చాయి అభినవ్కి. అతని ముఖంలో ఏదో తెలియని వెలుగు క్షణకాలం వెలిగి మాయమైంది. తన ఫీలింగ్స్ తల్లికి కనిపించకుండా దాచేస్తూ, 1-2 సార్లు అంటే ఓకే కాని మామ్, అస్తమాను ఇలా భార్గవిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, ఇంకెప్పుడు ఇలా చేయకు అనేసి బ్యాగ్ తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయాడు అభినవ్.
భార్గవి గురించి మాట్లాడేటప్పుడు కొడుకు పెదవులపై నవ్వు గమనించిన వైష్ణవి మాత్రం చాలా సంతోషపడింది. ప్లేట్ క్లీన్ చేసి బయటకు వస్తూ, నా ప్లాన్ 1 సక్సెస్ అయ్యి నీలో మార్పు మొదలైంది కన్నా, దానిని స్పీడ్గా డెవలప్ చేయాల్సింది. నేను ఇలానే ట్రై చేస్తుంటే నువ్వు నా పాత అభినవ్ కావడానికి అట్టే సమయం పట్టదు అని కన్ఫర్మ్ చేసుకుని మురిసికుపోయింది వైష్ణవి. తల్లి దగ్గర నుంచి తప్పించుకొని రూమ్లోకి వచ్చిన అభినవ్ ఫ్రెష్ అయ్యి క్యాజువల్లోకి మారాడు. వర్క్ చేయడానికి ల్యాప్టాప్ ఓపెన్ చేయగానే భార్గవి గుర్తొచ్చింది. రోజు పార్క్లో కలుస్తూనే ఉన్నా కూడా ఈరోజు కొత్తగా మనసుకి చాలా దగ్గరైనట్టు అనిపిస్తుంది అభినవ్కు. తను ఇంకా భార్గవి దగ్గరే ఉన్నట్టు అనిపిస్తుంటే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నాడు. ఎంత ప్రయత్నించినా భార్గవి గురించిన ఆలోచనలు బుర్రను వదలకపోవడంతో ల్యాప్టాప్ క్లోజ్ చేసి బెడ్ మీదకు వాలిపోయాడు. బ్రెయిన్ హార్ట్తో కుమ్మక్కయ్యి భార్గవి ఆలోచన తప్ప వేరే ఆలోచన లేని రాకపోవడంతో తన మీద వాటిదే ఆధిపత్యం అయ్యి క్రమంగా వాటికి సరెండర్ అయిపోయిన అభినవ్ భార్గవి గురించి మరింత కొత్తగా ఆలోచించడం మొదలుపెట్టాడు. భార్గవిలో ఏదో తెలియని మ్యాజిక్ ఉంది. అందుకే ఇన్నాళ్ళు ఏ అమ్మాయిని పట్టించుకోలేని నేను తనకి తొందరగా అట్రాక్ట్ అయిపోతున్నాను. భార్గవి నిజంగానే వండర్ఫుల్ గర్ల్ అనుకున్నాడు. కుకింగ్ చేస్తాను అని తను గట్టిగా పట్టుపట్టడం, భార్గవిని విసిగించడం గుర్తొచ్చి అభినవ్ పెదవులపై సన్నని నవ్వు చేరింది. తనతో ఉంటే చాలా ప్రశాంతంగా ఉంది. నాలో నేను ఊహించని కొత్త మార్పులు తీసుకొస్తుంది. డల్గా ఉన్న నా లైఫ్ అనే క్యాన్వాస్ మీద అందంగా కలర్స్ అద్దినట్టుగా అనిపిస్తుంది. ఒక్కరోజుకి ఇలా ఉంది కదా, మరి మామ్ కోరుకుంటున్నట్టు భార్గవి నా లైఫ్లోకి వచ్చేస్తే ప్రతిరోజు ఇంతకన్నా బ్యూటిఫుల్గా ఉంటుందనిపిస్తుంది. భార్గవి మీద ఈ ఫీలింగ్స్ ఓన్లీ అట్రాక్షన్ మాత్రమేనా, లేక అంతకు మించి కూడానా అని ఆలోచనలో పడిపోయాడు అభినవ్. కానీ ఎందుకో అంతకు మించి ఆలోచించడానికి సిగ్గుగా అనిపించింది అతనికి. అభినవ్ హార్ట్ బీట్ పెరిగిపోయింది. నిజాన్ని గురించి ఆలోచించడానికి ధైర్యం సరిపోలేదు. అలాని భార్గవిని గుర్తించిన ఆలోచనలు వదిలిపెట్టలేదు. త్రిశంకు స్వర్గం టైప్లో ఉంది పాపం అభినవ్ పరిస్థితి. తన ఆలోచనలో క్లారిటీ తెచ్చుకోలేక తనకు తానే కొట్టుకుంటూ ఆ రాత్రి నిద్రకు దూరమయ్యాడు అభినవ్.
సిద్ధార్థ్ నుంచి మెసేజ్ వస్తుందో రాదోనని టెన్షన్గా ఫోన్ని చూస్తున్న నిషా ముఖం వస్తున్నానని సిద్ధార్థ్ పంపిన మెసేజ్ చూడగానే వెలిగిపోయింది. సిద్ధార్థ్ మీద నిన్నటి తన మాటల ప్రభావం మరీ ఇంత ఎక్కువగా ఉంటుందని, కానీ ఇంత త్వరగా రిజల్ట్ కనిపిస్తుందని అస్సలు ఊహించని నిషా గాల్లో తేలిపోయింది. సిద్ధార్థ్ తనని పట్టించుకోకుండా అవాయిడ్ చేస్తుంటే ఆమెలో అనుమానం విత్తు నుంచి క్రమంగా పెరుగుతూ మొక్కగా మారిపోసాగింది. భార్గవిని కేవలం డివోర్స్ ఇచ్చాడంతే, ఇంకా తమకి పెళ్లి కాలేదు. భార్గవి మీద ప్రేమ చావక ఎక్కడ ఆమెకు దగ్గరవుతాడో అనే భయంతో నిషా గుండెల్లో రైలు పరిగెత్తేవి. ఏం చేయాలో, ఎలా సిద్ధార్థిని తన కంట్రోల్లో పెట్టుకోవాలో తెలియక సతమతమవుతున్న సమయంలో హేమ మంచి సలహా ఇవ్వటం వల్ల ఈరోజు సిద్ధార్థ్ మళ్ళీ మామూలయ్యాడు. సిద్ధార్థ్ మళ్ళీ మారిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. కుదిరితే త్వరగా పెళ్లి చేసుకుందామని సిద్ధార్థిని ఒప్పించాలి. మా పెళ్లి జరిగే వరకు నేను చాలా అప్రమత్తంగా ఉంటూ భార్గవి గురించి సిద్ధార్థ్ ఆలోచించకుండా చూసుకోవాలి అని తనలో తానే నిర్ణయించుకుంది నిషా. తను ఏం చేయాలో క్లారిటీ రాగానే సిద్ధార్థిని ఎలా ఇంప్రెస్ చెయ్యాలా అని ఆలోచించడం మొదలుపెట్టింది నిషా. ఆలోచిస్తూ చుట్టూ చూస్తున్న నిషాకు ఆ గది అంటే తనకి చాలా ఇష్టమని సిద్ధార్థ్ చెప్పడం గుర్తుకొచ్చింది. ఒకేసారి భారీగా కాకుండా చిన్న చిన్నగా ట్రయల్స్ వేస్తుంటే సిద్ధార్థులో మార్పు సాధ్యమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మార్పులు కూడా సహజంగా ఉన్నట్టు అనిపిస్తే ఇంకా బెటర్ అనుకుంటుంది నిషా. ఆలోచనలు ఓ కొలిక్కి రాగానే ఆలస్యం చేయకుండా ప్లాన్ని అమలు పరిచేందుకు రెడీ అయింది. సిద్ధార్థ్ టేస్ట్కి తగ్గట్టుగా రూమ్ అంతా చాలా కష్టపడి సర్దింది నిషా. మొత్తం పని పూర్తయ్యాక ఒకేసారి గది మొత్తం పరికించి చూసింది. తాను ఎంతో కష్టపడి చెమటలు చిందించి సర్దినా కూడా ఎందుకనో ఇంతకు ముందున్నట్టు అందంగా అనిపించలేదు ఆమెకు. ఏదో వెలితిగా అనిపిస్తుంది. విసుగ్గా తల విదిలించింది. ఆ భార్గవి అంటే ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటుంది కాబట్టి తీరుబడిగా అన్నీ సెట్ చేయగలిగింది. నేను హడావిడి చేయటం వల్ల లోటుగా అనిపిస్తుంది. ఇకపై ఇక్కడే ఉంటాను కదా, అన్నీ నా స్టైల్లో సెట్ చేసేస్తాను అని తనకు తానే నచ్చ చెప్పుకుంది నిషా. ఆమె ఆ ఆలోచనలో ఉండగానే సిద్ధార్థ్ వచ్చేసినట్టు కింద నుంచి కార్ సౌండ్ వినిపించడంతో అప్పటికప్పుడు ఇంకేం చేయడానికి లేకుండా అయిపోయింది నిషాకు.
నిషాకి అలవాటు లేని పని చేయడం వల్ల నిలువెల్లా చెమటతో తడిసి ముద్దయింది. అమ్మో, సిద్ధార్థ్ రూంలోకి వచ్చేసరికి ఇలా కనిపిస్తే నా ప్లాన్ అంతా వేస్ట్ అవుతుంది. తను వచ్చేలోగా త్వరగా ఫ్రెష్ అవ్వాలి అనుకుంటూ టవల్ డ్రెస్ అందుకుని హడావిడిగా వాష్రూంలోకి దూరింది నిషా. రూమ్లో రెస్ట్ తీసుకుంటున్న ఇందిరకి సిద్ధార్థ్ కార్ సౌండ్ వినిపించడంతో బయటకు వచ్చి చేతి మీద కోట్, భుజానికి ల్యాప్టాప్ బ్యాగ్తో లోపలికి వచ్చి పైకి వెళ్ళబోతున్న సిద్ధార్థ్ని చూసింది. సిద్ధార్థ్ ఆగు అని కాస్త గట్టిగా పిలిచింది ఇందిర. స్టెప్స్ ఎక్కేవాడల్లా ఆగిపోయి ఏంటన్నట్టు చూశాడు సిద్ధార్థ్. నీతో మాట్లాడాలి, ఇలా రా అని పిలిచి కొడుకుని వెళ్ళనిచ్చే ఉద్దేశం లేదన్నట్టు సోఫాలో కూర్చుంది ఇందిర. నిషా దగ్గరికి వెళ్ళాలని ఆతృతగా ఉన్న సిద్ధార్థ్ చిన్నగా నిట్టూరుస్తూ వెనక్కి వచ్చి తల్లికి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. బిజినెస్ టేక్ ఓవర్ చేస్తున్నప్పటి నుంచి ఎంత కష్టపడుతున్నా కానీ అందంగా ఆరోగ్యంగా ఉండే తన కొడుకు ఈరోజు నిస్తేజంగా సర్వం కోల్పోయినట్టు కనిపించేసరికి తల్లి పేగు కలుక్కుమంది. నా కొడుకు జీవితానికి పట్టిన గ్రహణం విడిచిందని సంతోషపడుతుంటే దాని ఛాయ ఇంకా మిగిలే ఉందనిపిస్తుంది. సిద్ధార్థ్ దాన్ని మర్చిపోవడానికి చాలా కష్టపడుతున్నాడు అని మనసులో కూడా మళ్ళీ భార్గవిని నిందించింది ఇందిర. మాట్లాడాలని పిలిచి సైలెంట్ గా చూస్తున్న తల్లిని చిన్నగా కదిపి, ఏదో మాట్లాడాలి అన్నావు కదమ్మా, ఏంటది అని అడిగాడు సిద్ధార్థ్. మరి ఇందిర సిద్ధార్థతో ఏం మాట్లాడాలనుకుంది? మరి ఆ తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.